నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమిస్తే ఏమౌతుంది పార్ట్ 12. నాకు ఆకలిగా లేదు, తలదించుకుని గోళ్లు కొరుకుతూ చెప్పింది యామిని. ఏ, గోళ్లతోనే కడుపు నిండిపోయిందా? ప్లేట్లో అన్నం పెడుతూ అడిగాడు శరత్ చంద్ర. చివుక్కున తలెత్తి చూసిందామె. కానీ అతను మాత్రం చాలా సిస్టమాటిక్గా తన పని తాను చేసుకుపోతున్నాడు. ఆమె ప్లేట్లో అన్నీ కొంచెం కొంచెం వేసి ఆమె ముందు పెడుతూ తన ప్లేట్లో అన్నీ కొంచెం ఎక్కువే వేసుకున్నాడు. చైర్లో కూర్చుని ఆమె తింటోందో లేదో కూడా చూడకుండా తను తినడం స్టార్ట్ చేశాడు. ఆమెకి ఒళ్ళు మండింది. మంచి మర్యాద లేని మనిషి అని తిట్టుకుంది. పదే పది నిమిషాలలో తను తినడం పూర్తి చేశాడు. భోజనం మధ్యలో మాట్లాడే అలవాటు కానీ, చుట్టుపక్కల ఏం జరుగుతోందో గమనించే ఆసక్తి కానీ అతనికి లేవని ఆమెకి అర్థమైంది. మొదట కోపంగానే అతని వంక చూసినా తర్వాత ఆసక్తిగా అతన్ని గమనించసాగింది. ఒక మగవాడు అంత నీటుగా భోజనం చేయడంలో అంత హాట్గా ఉంటాడని ఆమెకి తెలీదు. అతన్ని చూస్తుంటే నోరూరింది ఆమెకి. పెదవులు నాలుకతో తడుపుకుంటూనే గుటక వేసింది. ఇంచుమించుగా భుజాల దాకా పెరిగిన వత్తైన నల్లని జుట్టు నుదుటి మీద పడుతుంటే మధ్య మధ్యలో తన కుడి చేత్తో వెనక్కి తోసుకుంటున్నాడు. ఆ జుట్టులోకి వేళ్లు పోనిచ్చి చూస్తే ఎలా ఉంటుందా అనిపించింది ఆమెకి. తిన్నాక టాబ్లెట్స్ వేసుకోవాలి, సో తినక తప్పదు. నువ్వు తినకపోతే బలవంతంగా నేను తినిపించవలసి వస్తుంది. చూడ్డం మానేసి తింటే బెటర్. ప్లేట్ ముందు నుంచి లేస్తూ చాలా మామూలుగా అనేసి చెయ్యి కడుక్కోవడానికి సింక్ దగ్గరికి నడిచాడు. అంటే అంతవరకు తను అతన్ని చూడడం అతను గమనించాడన్నమాట. ఉలిక్కి పడుతూ అనుకుంది యామిని. పైకి మాత్రం తనకి తినే ఉద్దేశం ఏమాత్రం లేనట్టు బింకంగా కూర్చుంది. తన ప్లేట్ క్లీన్ చేసి ఆమె వైపు అడుగులు వేశాడు శరత్చంద్ర. నిజంగానే అన్నంత పని చేసేలా ఉన్నాడనిపించింది యామినికి. వెంటనే ప్లేట్ ముందుకు లాక్కుంది. గబగబా తినడం మొదలుపెట్టిన తర్వాత కానీ తెలియలేదు తనకి అంత ఆకలిగా ఉందని. That's my girl అన్నాడు నవ్వుతూ. ఆమెకి అతని పంతమే నెగ్గిందని కోపంగా ఉన్నా ఆకలి కోపాన్ని జయించడంతో మారు మాట్లాడకుండా భోజనం పూర్తి చేసింది. తరువాత అతను గిన్నెలు సర్దుతుంటే ఆమె సింక్లో ఉన్న గిన్నెలు క్లీన్ చేసింది. ఎన్నో ఏళ్లుగా కలిసి జీవితం పంచుకున్న వాళ్ళలా మౌనం కూడా వారి మధ్య సంగీతంలా అనిపిస్తుంటే ఒకరి వంక ఒకరు ఓరగా చూసుకుంటూ ఎవరి పని వాళ్ళు పూర్తి చేశారు.
పని పూర్తి చేసిన తర్వాత ఇక ఏం చేయాలో తెలియనట్టుగా ఆమె కిచెన్ కౌంటర్కి ఆనుకుని నిలబడింది. అతను ఫ్రిడ్జ్లోంచి యాపిల్స్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి తీసుకోమన్నట్టుగా ఆమె వంక చూశాడు. వద్దన్నట్టుగా ఆమె తల అడ్డంగా తిప్పింది. అతను చిన్నగా తల ఊపి ఆమె దగ్గరికి వచ్చి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. హెల్త్ జాగ్రత్తగా చూసుకోకపోతే ఎలా యామిని, చాలా నీరసంగా ఉన్నావు, ఆమెని కుర్చీలోకి తోస్తూ అన్నాడు. అతను అందరిలా తనని మినీ అని పిలవకుండా పూర్తి పేరుతో పిలవడం గమనించింది. ఆమెకి అది చాలా నచ్చింది. అతను యాపిల్ ముక్కలు ఆమె నోటికి అందిస్తుంటే ఆమె మౌనంగా తినేసింది. అతను చిరునవ్వుతో ఆమెనే చూస్తున్నాడు. విశాలమైన ఆమె నల్లని కళ్ళు ఇంకా నీరసంగా ఉండడం గమనించాడు అతను. ఆ కళ్లలో ఒక రకమైన నిరాసక్తత గూడు కట్టుకునుంది. అది అతనికి అస్సలు నచ్చలేదు. ఆమెను ఎలాగైనా మామూలు మనిషిని చేయాలని నిశ్చయించుకున్నాడు. రేపు నేను ఒకసారి యూనివర్సిటీకి వెళ్ళాలి. లీవ్కి అప్లై చేశాను, కానీ రిఫరెన్స్ బుక్స్ కోసం వెళ్ళక తప్పదు. అలాగే లీవ్ ఎక్స్టెండ్ చేశారు. తర్వాత నువ్వు ఏం చేయాలనేది ఆలోచిద్దాం. సో రేపు ఉదయం నేను వంట చేసి వెళ్ళిపోతాను. సాయంత్రం డ్యూటీ నీది. బొటనవేలుతో ఆమె కింది పెదవి మీద ఉన్న తడిని సున్నితంగా తుడుస్తూ అన్నాడు శరత్చంద్ర. అతని స్పర్శతో ఆమెకి గుండె వేగం పెరిగింది. ఊపిరి వేడెక్కింది. అతను చెప్పింది ఆమె చెవులకు చేరలేదు. ఏవేవో లోకాల్లో విహరిస్తున్నట్టుగా ఉన్న ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది అతను ఆమె భుజం మీద చిన్నగా తట్టడంతో. వినపడిందా నేను చెప్పింది? చిన్నగా నవ్వుతూ అడిగాడు. లేదన్నట్టుగా తల ఊపడంతో ముందుకు వంగి మళ్ళీ చెప్పాడు. ఆమె అలాగేనన్నట్టుగా తల ఊపింది. ఏంటి సడన్గా మూగదానివైపోయావు? నా స్పర్శ నిన్ను మాట మర్చిపోయేలా చేసిందా? కొంటెగా అడిగాడు. ఆల్చిప్పల్లాంటి ఆమె కళ్ళు మరింత విశాలమయ్యాయి అతని మాటలకి. అనుకున్నానులే, సాధారణంగా అమ్మాయిలంతా అంతే, ఇట్టే మనసు పారేసుకుంటారు నన్ను చూస్తే. ఖాళీ అయిన ప్లేట్ తీసి సింక్ దగ్గర కడుగుతూ అన్నాడు. అప్పటికి ఆమె కొంచెం తేరుకుంది. మీ మీద మీకు అంత నమ్మకం మంచిది కాదు, విసురుగా అంది యామిని. మన మీద మనకి అతి నమ్మకం మంచిది కాదు, కానీ నమ్మకం మంచిదే, నవ్వుతూ మరక మంచిదే టైప్లో అన్నాడు. ఆమె వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకుంది. కింది పెదవిని మునిపంటితో నొక్కి పట్టింది. అతని చూపు ఆమె పెదవుల మీద నిలిచి అక్కడ 5 క్షణాలు తచ్చట్లాడి మళ్ళీ ఆమె చూపుతో కలుసుకుంది. ఆడపిల్లలందరూ ఒక్కలా ఉండరు. మీరు ఒక మోస్తరు అందంగా ఉన్నారు కదా అని ఆడపిల్లలందరూ మీ కాళ్ళ దగ్గర పడిపోవాలంటే ఎలా? అతని వంక కన్నార్పకుండా చూస్తూ అడిగింది.
తాను ఒక మోస్తరు కన్నా ఎక్కువ అందంగా ఉంటాడని ఆడపిల్లలు సిగ్గు విడిచి తన మొహం మీదే చాలాసార్లు చెప్పారు అతనికి. అలా అలవాటు పడిన అతను యామిని మాటలకి ఉడుక్కున్నాడు. ఒక మోస్తరు అందంగా ఉంటానా? ఆమెకి మరింత దగ్గరగా వస్తూ అడిగాడు. కళ్ళు చిట్లించిన అతన్ని చూస్తే ఆమెకి నవ్వాపుకోవడం సాధ్యం కాలేదు. కుర్చీలో నుంచి లేచి అవునని తలాడిస్తూ వెనక్కి తిరిగి పరుగు పెట్టబోయింది. ఒక్క అంగలో ఆమెని చేరుకున్న అతను ఆమె చేతిని పట్టుకుని విసురుగా తన వైపు లాక్కున్నాడు. అతని చేతులు కొండ చిలువలా ఆమె నడుమును చుట్టుకున్నాయి. అతని ఊపిరి ఆమె చెక్కిలని తాకి గిలిగింతలు పెడుతోంది. ఆమె చేతులు అతని గుండెలపై ఆనించింది. అతని గుండె ఆమె గుండెతో సమానమైన వేగంతో కొట్టుకోవడం తెలుస్తోంది ఆమెకి. ఇప్పుడు చెప్పు, నా అందం నిన్ను డిస్టర్బ్ చేయలేదా? నువ్వు మాత్రం నన్ను చాలా ఎక్కువ డిస్టర్బ్ చేస్తున్నావు, ఆమె చెవిలో గుసగుసగా అన్నాడు. ఆమె నెమ్మదిగా కళ్ళు పైకెత్తి అతని కళ్ళలోకి చూసింది. మీ కళ్ళు చాలా బాగుంటాయి. ఆమె ఆపుకునే లోపుగా మాటలు బయటకొచ్చేశాయి. కళ్ళొక్కటేనా? ఆమెని మరింత దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. ఆమె నెమ్మదిగా తన చేతులను అతని భుజాల మీదకి పోనిచ్చింది. అతను చిరునవ్వుతో ఆమె వంకే చూస్తున్నాడు. ఆమె తన మడమలు కొద్దిగా ఎత్తి తన తలను కొద్దిగా ముందుకు వంచి తన పెదవులను అతని పెదవుల దగ్గరికి చేర్చింది. ఇద్దరి శ్వాసలు ఒక్కటయ్యాయి. గుండె చప్పుళ్ళు ఒక్కటయ్యాయి. అప్రయత్నంగా అతను తన తలని కొద్దిగా వంచాడు. ఆ గదిలో గాలి కూడా స్తంభించిపోయింది. ఆమె పెదవులు అతని పెదవులను తాకబోతుండగా నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ మోగింది ఫోన్. ఆమె సుషుప్తావస్థలో నుంచి బయటపడినట్టుగా ఒక్క ఉదుటిన అతని కౌగిలిలో నుంచి బయటపడింది. అతను ఆ అవస్థ నుంచి తేరుకోవడానికి మరొక సెకండ్ ఎక్కువ పట్టింది. కళ్ల ముందే ఎవరో అమృత భాండాన్ని బద్దలు కొట్టినట్టు ఉంది అతని పరిస్థితి. తన సెల్ మోగుతోందని అర్థమైంది అతనికి. ఆమె చైర్ వెనుక భాగాన్ని పట్టుకుని నిలబడిపోయింది. అతను ఆమె వంక కన్నార్పకుండా చూస్తూనే ఫోన్ ఆన్సర్ చేశాడు. అటు నుంచి ఎవరో తెలియలేదు కానీ ఆడపిల్ల మాట్లాడుతోందని మాత్రం అర్థమైంది ఆమెకి. ఆమెకి తన మీద తనకే కోపం వచ్చింది. తను ఎంత పని చెయ్యబోయింది? తనంతట తాను అతనికి ముద్దు పెట్టబోయింది. తన తొలి ముద్దు. ఛ, తనకసలు బుద్ధి లేదు. కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడగానే ఒళ్ళు మర్చిపోయింది. హాయ్ రితు, చెప్పు. అతను కన్నార్పకుండా యామిని వైపే చూస్తూ అన్నాడు. ఆమె మొహంలో రంగులు మారడం అతను గమనిస్తూనే ఉన్నాడు. రేపు తప్పకుండా కలుస్తా అని కాల్ కట్ చేశాడు. ఫోన్ వైబ్రేషన్లో పెడుతూనే ఆమెని మళ్ళీ దగ్గరికి తీసుకోబోయాడు. ఆమె అతని చేతిని విదిలించి కొట్టింది. ఏ పనిని సగంలో వదలడం నాకు అలవాట్లేదు యామిని అన్నాడు. అతని కంఠం ఇప్పుడు సీరియస్గా ఉంది.
మీకు అందంగా ఉంటారని పొగరు, దానికి తోడు అమ్మాయిల పిచ్చి. ఇందాక జేన్, ఇప్పుడు రీతు, మధ్యలో నేను కావాల్సి వచ్చాను. నన్ను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారా? తనని తాను మర్చిపోయి ఆవేశంగా అరిచింది యామిని. ఒక్క క్షణం అతని మొహం కోపంతో జేవరించింది. అంతలోనే ప్రశాంతంగా మారిపోయింది. అది ఆమె గమనించినా గమనించనట్టే మొహం పక్కకు తిప్పుకుంది. నిజం తెలుసుకోకుండా అపవాదు వేయడం మంచిది కాదు. ఇప్పుడు నాకు ఫోన్ చేసినది నా ఏజెంట్ రితిక. ఆమెకి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. ఇక జేన్ అంటే నా మేనకోడలు, 7 ఏళ్లు దానికి. నన్ను టార్జాన్ మామ అని పిలుస్తుంది. అందుకని నేను ఆమెని జేన్ అంటాను. ముద్దు ముద్దుగా ఉంటుంది. అయినా ముందుగా ముద్దు ఎవరిని పెట్టుకోవడానికి ప్రయత్నించారో ఒప్పుకునే ధైర్యం లేని వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. తదేకంగా ఆమె వంకే చూస్తూ అన్నాడు. ఆమె సిగ్గుతో తలదించుకుంది. నన్ను క్షమించండి, మీరు నాకు చాలా చేశారు, అయినా నేను మిమ్మల్ని అవమానించాను చిన్నగా చెప్పింది. అతని నుంచి సమాధానం లేకపోవడంతో తలెత్తి చూసింది. అప్పటికే అతను గదిలో నుంచి బయటికి నడుస్తున్నాడు. ఆమె అతని వెనకే పరుగున బయటికి వెళ్ళింది. అప్పటికే అతను గెస్ట్ బెడ్రూంలోకి అడుగు పెడుతున్నాడు. చెప్పేది వినరా? కోపంగా అడిగింది. అతను చెప్పమన్నట్టుగా చూశాడు. మీరు చేస్తున్న హెల్ప్కి చాలా thanks. ఆ రోజు కూడా నాకు ఒంట్లో బాగాలేనప్పుడు డాక్టర్ని పిలిచారు. బహుశా లేడీ డాక్టర్ అయి ఉంటుంది. లేడీ డాక్టర్ అని ఎందుకు అనుకుంటున్నావు? చెప్పుకుపోతున్న ఆమె వాగ్ ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ అడిగాడతను. అంటే నా డ్రెస్ చేంజ్ చేశారు కదా, కావ్య తను కాదంది, అందుకని నసిగిందామె. డాక్టర్ లేడీ కాదు, మగవాడు. అయినా నీ డ్రెస్ చేంజ్ చేసింది వేరే ఎవరో కాదు, నేను. సినిమాల్లో లాగా అరే నమ్మేశావా, తమాషా కన్నాను, పక్కింటి బామ్మగారు మార్చారంటానని ఊహించుకోకు. తెల్లవారుజామున 3ంటికి అది సాధ్యం కాదు అంటున్న అతని వంక నోరు వెళ్ళబెట్టి చూసిందామె. మరొక విషయం, నీకు నా కళ్ళు నచ్చాయన్నావు. నాకు మాత్రం నీ నడుముకి కుడివైపున కొంచెం కింద ఉన్న ఆ ఒక్క క్షణం ఆగాడు ఆమె వినడం కోసం. అదే ఆ నీలం నలుపు రంగుల్లో ఉన్న బటర్ఫ్లై టాటూ చాలా ఇష్టం. నువ్వు నన్ను ముద్దు పెట్టుకుని తీరుతావు త్వరలోనే అంటూనే దఢాలను తలుపు మూసుకున్నాడు శరత్చంద్ర. యామిని ఇంకా మూసిన తలుపు వంక చూస్తూనే నిలబడిపోయింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.